ప్రేక్షకులకు ఓజీటీ ఛానల్ తరపున స్వాగతం తెలుపుతున్నాను. చాలామంది ఒక ఏజ్ దాటేసరికి కోరుకునేది ఒక్కటే, లైఫ్లో ఒక తోడు. అలాంటి ఒక సాదాసీదా పర్సన్ స్టోరీనే ఇది. భార్యాపిల్లలతో కాలాన్ని గడిపేస్తున్న అతను జీవితం అనే పుస్తకంలో రాసుకోలేని ఒక రోజు గురించే ఈ వీడియో. ఇక మొదలెడదామా? ఉదయం 6 గంటల సమయం. ఆఫీసుకు వెళ్ళాలని లేవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ లేవలేకపోతున్నాను. ఎందుకో ఏమిటో మరి. ఏమైంది నాకు? ఎందుకు లేవలేకపోతున్నాను? ఒక్క నిమిషం ఆలోచించాను. నిన్న రాత్రి పడుకునేందుకు గదిలోకి వచ్చిన నాకు గుండెల్లో గట్టిగా రాడ్డుతో కొట్టినంత నొప్పి వచ్చింది. స్పృహ లేకుండా పడిపోయాను. తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు. కాఫీ కావాలి నాకు. నా భార్య ఎక్కడుంది? ఎందుకు నన్ను లేపలేదు? ఆఫీస్కి టైం అయిపోతుంది కదా. నా పక్కన ఎవరూ లేరు. ఏమైంది నాకు? వసారాలో ఎవరినో పడుకోబెట్టి ఉన్నారు. ఇంటి బయట చాలామంది గుంపుగా ఉన్నారు. ఎవరో చనిపోయి ఉన్నారు అని అలా తొంగి చూశాను. అయ్యో, అది నేనే! దేవుడా, నేను చనిపోయానా? బయట చాలామంది ఏడుస్తున్నారు. బిగ్గరగా అరిచాను. నా మాటలు ఎవ్వరికీ వినపడడం లేదు. బెదిరిపోయి నా పక్క గదిలోకి తొంగి చూశాను. నా భార్య కొడుకును పట్టుకొని విపరీతంగా ఏడుస్తుంది. భార్యను పిలిచాను. తనకు నా మాటలు వినిపించడం లేదు. మరో గదిలోకి వెళ్ళి చూశాను. ఆ గదిలో మా అమ్మ, మా నాన్న ఒకరికొకరు ఓదార్చుకుంటూ కూర్చొని ఉన్నారు. నేను చనిపోలేదు, బతికే ఉన్నాను అని బిగ్గరగా అరిచాను. ఎవరు నన్ను చూడటం లేదు. బయటకు పరిగెత్తి వచ్చాను. అక్కడ నా ప్రాణ స్నేహితుడు భయంకరంగా ఏడుస్తున్నాడు. వాడిని మిగతా వాళ్ళు ఓదారుస్తున్నారు. నా స్నేహితుడితో నేను గొడవపడి వాడితో సంవత్సరం నుండి నేను మాట్లాడడం మానేశాను. ఎన్నిసార్లు బతిలాడినా మాట్లాడలేదు. మరి వాడెందుకు ఏడుస్తున్నాడు? అవును, నేను చనిపోయాను, నిజంగానే చనిపోయాను అని అప్పుడు అర్థమైంది. దేవుడా, నన్ను ఒక్కసారి బతికించు తండ్రి. కొద్ది రోజులు నాకు సమయాన్ని ఇవ్వు తండ్రి. ఇన్ని రోజులు నేను నా ఉద్యోగ ఒత్తిడితో నా భార్యను మంచిగా ప్రేమగా చూసుకోలేకపోయాను. నువ్వు చాలా అందంగా ఉన్నావని, నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టమని చెప్పలేకపోయాను. నా బిడ్డతో మంచిగా గడపలేకపోయాను. నేను వచ్చేలోగానే నా బిడ్డ నిద్రపోయేవాడు. ఇప్పటికీ నన్ను పసిపిల్లాడిలాగా చూసుకుని నా తల్లిదండ్రుల బాధను చూడలేకపోతున్నాను. చేసిన తప్పును తెలుసుకుని నన్ను మన్నించమని వేడుకున్న నా స్నేహితుణ్ణి మన్నించలేని పాపిని నేను అని బిగ్గరగా ఏడుస్తున్నాను. దేవుడా, దయవుంచి నన్ను బతికించు. నా తల్లి ముఖంలో నవ్వును చూడాలి. నన్ను క్షమించి నాకు కొన్ని రోజులు ప్రాణభిక్ష పెట్టు స్వామి అని ఏడుస్తూ ఉన్నాను. ఇంతలో ఎవరో నన్ను కుదిపి లేపారు. కళ్ళు తెరిచి చూశాను. నా భార్య, ఏమైంది? కలగన్నారా? పిచ్చి పిచ్చిగా అరుస్తున్నారు, ఏమైంది మీకు అని అడుగుతోంది. అప్పుడు అర్థమైంది నాకు. అంటే ఇంతసేపు నేను కలకన్నానా? అయితే నేను చావలేదన్నమాట. నిజంగానే నాకు ఇది మరో జన్మనే. ఆఫీస్కు టైం అయిందన్న నా భార్య మాటలు విని తనని ఒక్కసారిగా దగ్గరకు రమ్మని పిలిచి, నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరకడం నేను గమనించనే లేదు. ఈ రోజంత అందంగా ఉన్నావో తెలుసా అని అన్నాను. అప్పుడు నా భార్య ఆశ్చర్యంగా నా వంక చూసి ఒక్కసారిగా నన్ను కన్నీళ్లతో హత్తుకుంది. మిత్రులారా, మీకు ఇంకా చాలా సమయం ఉంది. మీ ఈగోలను పక్కన పెట్టి మీ కుటుంబాన్ని ప్రేమించండి. అన్నీ పోగొట్టుకున్న తర్వాత బాధపడి ఏమీ లాభం లేదు. కుటుంబంతో గడపండి. స్నేహితులతో మంచిగా ప్రవర్తించండి. ఈ జన్మ దేవుడిచ్చినది.
ఆనందంగా జీవించి ఎందరికో ఆదర్శంగా లేకపోయినా కనీసం మీ కుటుంబమైనా మీ వల్ల ఆనందంగా ఉండేటట్లు చూసుకోవాల్సింది ఖచ్చితంగా మీరే. సో సింపుల్ మామ, live life with some joy and a little bit of hard times. If there are no hard times then we don't know what is the purpose of life. Finally చిల్లో మామ, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో వెళ్తా వెళ్తా ఒక లైక్, కామెంట్, షేర్, దానితో పాటు ఒక సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కేయండి. లేకపోతే మా వీడియో నోటిఫికేషన్ మీకు రాదు మామ. ఇక ఉంటా మరి.